మన సూపర్ స్టార్ Mahesh Babu నటిస్తున్న తరువాతి చిత్రం spyder. Murugadoss దర్శకత్వం వహిస్తున్న ఈ spyder మూవీని అటు తెలుగు, తమిళ మరియు హిందీ భాషల్లో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. బాహుబలి విజయంతో తెలుగు సినిమా స్థాయి పెరిగిందనే చెప్పాలి. అయితే బాహుబలి రేంజ్లోనే spyder మూవీని విడుదల చేయడానికి spyder ప్రొడ్యూసర్లు మంతనాలు చేస్తున్నారు. బాహుబలిని విడుదల చేసిన ఏఏ ఎంటర్టైన్మెంట్స్నే spyder మూవీని కూడా విడుదల చేసే విధంగా ఒప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే spyder మూవీతో అటు బాలీవుడ్లోనూ ఇటు కోలీవుడ్లోనూ అడుగు పెట్టబోతున్నాడు మన Mahesh Babu. ఇప్పటికే AR మురుగదాస్కి గజనీ వంటి భారీ విజయంతో బాలీవుడ్లో మంచి బిజినెస్సే ఉంది. ఈ బిజినెస్నే క్యాష్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది spyder movie టీం. అయితే గ్రాఫిక్స్ ప్రధానంగా సాగే ఈ spyder మూవీకి సంబంధించిన కొన్ని గేమ్స్ ని movie ప్రమోషనల్ పర్పస్ కోసం విడుదల చేయనున్నారు. సెప్టెంబర్లో విడుదలయ్యే ఈ సినిమాకి సంబంధించిన మరో టీజర్ ఆల్రెడీ సిద్ధంగా ఉందని, త్వరలోనే విడుదల చేస్తామని సినీ నిర్మాతలు చెప్తున్నారు. Rakul Preet జంటగా నటిస్తున్న ఈ సినిమాకి హారిస్ జయరాజ్ సంగీతం అందిస్తున్నారు. ఈ spyder movie విజయంతో Mahesh Babu ఫ్యాన్స్ పండగ చేసుకుంటారని ఖచ్చితంగా చెప్తున్నారు దర్శకుడు మురుగదాస్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయండి. ఏది ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ సింబల్ నొక్కడం మర్చిపోవద్దు.